ఎప్పుడన్నా ఏడ్చిన వెంటనే నవ్వేస్తారు, బాధ వెనకాల సుఖం ఉంటుంది అంటారు కదా. నాకు ఈరోజు ఖత్తర్లో నేను ఫస్ట్ వెళ్ళింది ఖత్తర్ వెళ్ళాను. అక్కడ ఒక అక్క ఉంటుంది, నాకు చాలా ఇష్టం. ఎందుకంటే చాలా మంచిది, నాకేం తెలియదు. అక్క పాప నా కోసం ఎన్నో మేడం తిట్టినా కూడా ఏమనేది కాదు. ఈ రోజు ఎందుకో అక్క నాకు 3 సంవత్సరాల తర్వాత కాల్ చేసింది. ఎన్నోసార్లు ట్రై చేశాను నెంబర్ కోసం. ఫ్రెండ్స్, నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. పొద్దుట అయితే ఏడిసాను, కానీ తన నెంబర్ కోసం ట్రై చేసి దొరకదు అనుకున్నా. అక్క thanks అక్క, ఎందుకంటే నేను చాలా మిస్ అయ్యాను, చాలా ఏడిసాను కూడా. ఈరోజు పొద్దుట పొద్దున ఏడిసినందుకు దేవుడు నా బాధను పోగొట్టడానికి నిన్ను ఈరోజు మాట్లాడిచ్చాడేమో. నిజం అక్క, నేను జీవితంలో మర్చిపోను. ఎందుకంటే నాకు అంత చెల్లెల కంటే ఎక్కువ నన్ను చూసావు. నేనున్న 4 నెలలు నాకు అది గుర్తుండిపోయింది అక్క. ఈ రోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను నెంబర్ పెట్టినందుకు, నువ్వు కలిసినందుకు నాకు హ్యాపీ.